నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
ఈరోజు ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలోని నిర్మల్ జిల్లా కేంద్రంగా జరిగిన తెలంగాణ జనజాతర సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకులు శ్రీ రాహుల్ గాంధీకి స్వాగతం పలికిన రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మాత్యులు శ్రీమతి ధనసరి అనసూయ సీతక్క. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే ప్రజల కోసం ప్రజల మధ్యలో ఉండే మన రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలి. ఆయనను ప్రధానమంత్రి చేయాలంటే ఆదిలాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మన ఆడబిడ్డ ఆత్రం సుగుణక్కకు ఓటు వేస్తే రాహుల్ గాంధీకి ఓటు వేసినట్టే. అదేవిధంగా బీజేపీ హయాంలో ఉద్యోగం ఊడిపోయింది, ఉద్యోగ కల్పన మూలన పడ్డది, పాఠాలు చెప్పవలసిన చేతులు బజ్జీలు వేస్తున్నాయి, చదువుకున్న డిగ్రీలు హోటళ్లు పేరులయ్యాయి, ఏడాదికి కోట్ల ఉద్యోగాలు అన్నారు, ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మి కొలువులు కొనేట్లు కలిపాడు. అందుకే మేమొస్తున్నాం, మేము మీకు ఉద్యోగాలు ఇస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేసే ఐదు గ్యారంటీ హామీలు కులం, మతం, యుద్ధాలు మనకు కూడు పెట్టవు. పట్టెడన్నం చేతి నిండా పని ఉద్యోగం కావాలంటే చేతి గుర్తుకే ఓటేయండి అని కోరారు.
జరుగుతున్నటువంటి ఎన్నికలు కాబట్టి దయచేసి మనందరి హక్కులను కాపాడేది భారత రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే మన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి. కాంగ్రెస్ అంటేనే పేదల పార్టీ. సంపద పెంచడం, పేదలకు పంచడం. మూడు తరాల ప్రధాన కుటుంబంలో పుట్టిన రాహుల్ గాంధీకి ఈ రోజు వరకు కూడా సొంత ఇల్లు లేదు. కానీ కోట్లాది మందికి ఇందిరమ్మ ఇల్లులు కట్టించినటువంటి ఘనత సోనియమ్మది, ఇందిరమ్మది, రాహుల్ గాంధీ గారిది. అవునా కాదా ఆలోచించండి. మోడీ అంటాడు కాంగ్రెస్ పార్టీ పరివార్ పార్టీ, కుటుంబ పార్టీ అని. పదిహేను ఇరవై లక్షల తూడు పూటేసుకునే మోడీ పేదల నాయకుడు కాదు, కార్పొరేట్ కంపెనీల నాయకుడు. పేదల నాయకుడు అంటే పేదలకు దగ్గరుండే నాయకుడు మన రాహుల్ గాంధీ. అందుకనే పేదల కోసం వంద రోజుల ఉపాధి హామీ చట్టం తెచ్చిర్రు, పేదల కోసం పోడు భూముల హక్కు చట్టం తెచ్చిర్రు, పేదల కోసం ఎనభై ఒక్క కోట్ల మందికి రేషన్ కార్డులు ఇచ్చి ఆహార భద్రతా చట్టం తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. దయచేసి మనందరి కోసం పోరాడుతున్నటువంటి గ్రేట్ వారియర్, పోరాట యోధుడు రాహుల్ గాంధీ అవసరం ఈ దేశానికి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేయి గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.